సో అందరికీ జనరల్ గా బట్టల మీద కనుక మురికి ఉంటే ఏం చేస్తాం? వాషింగ్ మిషన్ లో వేస్తాం, లేదా బట్టలు ఉతుక్కుంటాం. ఆ విధంగా మురికిని పోగొట్టుకుంటాం. లేదా మన శరీరం మీద కనుక మురికి ఉంటే ఏం చేస్తాం? ఉదయం రోజు ఖచ్చితంగా స్నానం చేస్తాం. సాయంత్రం పూట కూడా కొందరు ఈ సమ్మర్ లో అయితే చేయాల్సిన అవకాశాలు ఉంటాయి. సో శరీరం మీద ఉన్న మురికిని కానీ బట్టల మీద ఉన్న మురికిని కానీ మనం వాష్ చేస్తే తొలగిపోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. మనం ఆ విధంగా తొలగించుకునే సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. కానీ బాడీ లోపల అంటే శరీరం లోపల ఉన్న కొన్ని మలినాలు ఉంటే వాటిని ఎలా తొలగించాలి అని అంటే చాలా మందికి తెలుసు, కానీ దాన్ని ఎక్కువగా పాటించరు. కొంతమంది తెలియక చేస్తారు, కొంతమంది తెలిసినా కూడా నిర్లక్ష్యం చేస్తారు. కానీ ఎప్పటికప్పుడు శరీరం లోపల ఉన్నటువంటి ఆ మురికిని తొలగించడానికి మనం ప్రయత్నిస్తూనే ఉండాలి. ముఖ్యంగా మన శరీర అవయవాలలో ఎక్కువగా మలినం అయ్యేది ఏంటో తెలుసా? కాలేయం. అవును, మనం ఏ అనారోగ్యమైనటువంటి ఫుడ్ని తీసుకున్నా, జంక్ ఫుడ్ని తీసుకున్నా, అనారోగ్యకరమైనటువంటి వస్తువులు ఏమి తిన్నా కానీ ఖచ్చితంగా దాని ప్రభావం కాలేయం మీదే పడుతుంది. అంటే liver అనేది అన్నిటికీ కూడా అనుసంధానంగా ఉంటుంది. అంటే శరీరంలో ఉన్నటువంటి ఆ భాగాలన్నిటి కూడా అనుసంధానం అయి ఉంటుంది. కాబట్టి liver ఎక్కువ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. liver కనుక డ్యామేజ్ అయితే మిగిలిన అవయవాలు కూడా సరిగ్గా పనిచేయవు. అందుకే liver ని ఎప్పుడైనా కానీ మనం బాగా చూసుకోవాలి. liver తో పాటు కిడ్నీలు కూడా అనుకోండి, కిడ్నీలు కూడా శుభ్రంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన జీర్ణ వ్యవస్థ అంతా కూడా బాగుపడుతుంది, మెరుగుపడుతుంది. మనం తిన్న ఫుడ్ అంతా కూడా ఈ kidney నుంచి కూడా మనం అంత సరఫరా అంటే ఫ్లష్ అవుట్ అవుతుంది. ఈ విషయం తెలిసిందే. అంతేకాకుండా కాలేయం. సో కాలేయం కూడా మీరు గమనించే ఉంటారు, ధూమపానం కనుక తీసుకున్నట్లయితే ఊపిరితిత్తులు ఎలాగ పాడవుతాయో, ఆల్కహాల్ తీసుకున్నట్లయితే ఎక్కువ కాలేయానికి దెబ్బతీస్తుంది. అలాగే అనారోగ్యానికి సంబంధించినటువంటి కొన్ని వస్తువులు ఏవైతే తీసుకుంటామో అవంతా కూడా ఎఫెక్ట్ అంతా కూడా liver మీద పడుతుంది. సో ఏ ఫుడ్, జంక్ ఫుడ్, ఎటువంటి ఆయిల్ ఫుడ్, లేదంటే ఇలాంటి ఫుడ్ ఏదైతే తీసుకున్నా కూడా శరీరంలో ఉన్నటువంటి ఈ కాలేయంలో ముఖ్యంగా అంతా కూడా మలినాలు, ఆ డస్ట్ అంతా కూడా పేరుకుపోతుంది. అదంతా కూడా క్లీన్ చేసుకోవాలంటే మళ్ళీ మీరు హాస్పిటల్కి వెళ్ళి అదంతా పెద్ద ప్రాసెస్. అందుకే మీ అందరికీ ఒక మంచి చిట్కా చెప్తున్నాను. అంటే మన శరీరంలో ఖచ్చితంగా టాక్సిన్స్ అన్నిటి కూడా వెళ్ళగొట్టడానికి బెస్ట్ సొల్యూషన్ అని చెప్పొచ్చు. సో జనరల్ గా మనం స్నానం చేస్తే ఎలాగ మలినాలు పోతాయో, బట్టలు ఉతికేస్తే ఎలాగ బట్టలన్నీ కూడా మనం వాష్ చేస్తామో, అలాగే liver ని కూడా ఆ విధంగా టాక్సిన్స్ అంతా పంపించి liver ని క్లీన్ చేసే పద్ధతి అయితే మంచి ఆయుర్వేదంలో ఒక మంచి చిట్కా ఉంది. ఆ మలినాల్ని తొలగించడానికి ఆయుర్వేదంలో ఉన్నటువంటి చిట్కాని కనుక ఉపయోగించుకున్నట్లయితే చాలా అంటే మంచి రిజల్ట్స్ అయితే పొందుతారు. మరి ఆ చిట్కా ఏంటి ఆలస్యం చేయకుండా మీకు చెప్పాలంటే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది కనుక మీ ఫ్రెండ్స్ తో అలాగే మీ ఫ్యామిలీలో ఉన్నటువంటి అందరికీ కనుక అందరికి కనుక సర్క్యులేట్ చేసినట్లయితే వాళ్ళు కూడా మంచి బెనిఫిట్స్ ని పొందుతారు. సో లేట్ చేయకుండా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి అక్కడ నోటిఫికేషన్ బిల్ ని కూడా మీరు క్లిక్ చేయండి. ఇలాంటి బోల్డ్ అండ్ చిట్కాలు కూడా మీకు వచ్చేస్తాయి. సో మరి ఈ చిట్కా ఏంటంటే, ఉదయం లేవగానే ముందుగా ఒక గ్లాసుడు నిమ్మరసం తీసుకొని ఆ నిమ్మరసంలో చిటికెడు బ్లాక్ సాల్ట్ మామూలు సాల్ట్ కాదండోయ్, black salt. So black salt వేసుకోవాలి. పుదీనా ఆకులు ఒక 4 పుదీనా ఆకులు వేసుకోవాలి. అంతేకాకుండా కొద్దిగా నిమ్మరసం అందులో పిండుకొని బ్లాక్ సాల్ట్, నిమ్మరసం, పుదీనా ఆకులు, ఈ విధంగా ఈ మిశ్రమాన్ని కనుక రోజు ఉదయం పూట లేవగానే కనుక మీరు తీసుకున్నట్లయితే బాడీలో ఉన్నటువంటి టాక్సిన్స్ అన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఆ ముందుగా కిడ్నీలో ఉన్నటువంటి మలినాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇది చాలా సింపుల్, ఎక్కువ ఖర్చు కూడా కాదు. అందరి ఇంట్లో ఉన్నటువంటి వస్తువులే. నిమ్మకాయ మన ఇంట్లో ఉంటుంది, పుదీనా మన ఇంట్లో ఉంటుంది, బ్లాక్ సాల్ట్ ఒకటి రెగ్యులర్ గా పెట్టుకోరు, కానీ దీనికోసం బ్లాక్ సాల్ట్ తెచ్చుకోండి. టేబుల్ సాల్ట్ అస్సలు యూజ్ చేయకుండా ఇంట్లో ఉన్నటువంటి ఆ సాల్ట్ ని అస్సలు యూజ్ చేయకండి. మామూలుగా వంట సమయంలో కూడా ఆ సాల్ట్ ని ఎంత త్వరగా మీరు ఆపేస్తే అంత మంచి ఫలితాన్ని పొందుతారు. సో ఆ సాల్ట్ కాకుండా రాక్ సాల్ట్ యూజ్ చేయండి ఇన్ కేస్ ఆ ప్లేస్ లో. కానీ ఈ డ్రింక్ లో మాత్రం మీరు బ్లాక్ సాల్ట్ యూజ్ చేయండి. సో ఆయుర్వేదం ఉన్నటువంటి ఈ డ్రింక్ ఏదైతే చెప్పానో పుదీనా డ్రింక్ చాలా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. మీ కిడ్నీని అన్నిటిని కూడా సమస్యలు అన్నిటి నుంచి కూడా దూరం చేస్తుంది, మలినాలన్నింటినీ కూడా తొలగించేస్తుంది. సో డైలీ ఒక గ్లాస్ నీళ్లు, పుదీనా నీళ్లు, బ్లాక్ సాల్ట్, నిమ్మరసం కలిపి రోజు ఉదయం పూట లేవగానే తాగండి. మంచి ఫలితం వస్తుందో లేదో మీరే నాకు ఖచ్చితంగా చెప్తారు. సో ఎలాంటి రిజల్ట్స్ వచ్చిందో కింద కామెంట్ చేయండి. మరొక చిట్కాతో మళ్ళీ కలుస్తాను. Bye bye.